ఇద్దరిని మ్యాట్ పైన ఒకేసారి చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? వేరే లెవెల్లో ఉంటుందంతే. టాస్ గెలిచారు దబాంగ్ ఢిల్లీ కేసీ. మొదటి రైడ్ తెలుగు టైటన్స్ నుండి.
10 Kabaddi, 9 Kabaddi, 8 Kabaddi, 7 Kabaddi, 6 Kabaddi, 5 Kabaddi, 4 Kabaddi, 3 Kabaddi, 2 Kabaddi, 1 Kabaddi.
Mato Petu Koku.
Match number 1, Dabang Delhi KC versus Telugu Titans. మొదటి రైడ్కి ఎవరు వస్తారు? పవన్ వస్తాడా, విజయ్ మాలిక్ వస్తాడా?
Raid.
ఆహాహాహాహా, ఏమన్నా మెచ్యూరిటీ ఇది. పవన్ కుమార్ శర్మ తగ్గాడు అనుకుంటున్నారా? కానీ తగ్గలేదు, కాస్త తగ్గాడు. వెనక్కి తిరిగి విరుచుకు పడతాడు, అందులో డౌటే లేదు. Vijay Malik in form raider, running bonus చేశాడా? మరి అలాగా రన్నింగ్ హ్యాండ్ టచ్ ట్రై చేస్తూనే ఒక మ్యాచ్లో లాబీలోకి వెళ్ళిపోవడం కూడా చూసాం. ఎర్లీ ఆన్ అక్కడ పాయింట్ స్కోర్ చేయాలి.
Bonus point Telugu Titans.
Bonus point అయితే దొరికింది, బోని కొట్టారు తెలుగు టైటన్స్.
ఎస్, ఇద్దరు coaches Joginder Narwal and also Kishan Hooda. So experience coach ఉన్నాడు తెలుగు టైటన్స్ కి. And fight to play offs already start అయిపోయింది. ఈ మ్యాచ్ చాలా చాలా కీలకం తెలుగు టైటన్స్ కి. 7th spot లో ఉన్నటువంటి జట్టు మల్టీ పాయింట్స్ హిట్ చేశారు ఇక్కడ ఫస్ట్ రేడ్ లోనే. ఈ coordination missing ఇబ్బంది పెడుతోంది తెలుగు టైటన్స్ డిఫెన్స్ నుండి.
2 points Dabang Delhi. Jersey number 2 and 7 out.
Back hold Ankit try చేశాడు, బట్ జారిపోవటం, అలా మిడ్ లైన్కి దూసుకుపోవటం. మరి చూద్దాం ఇక్కడ ఏమైనా ట్యాకిల్ ఇనిషియేట్ చేస్తారా? పవన్ ఉన్నాడు లెఫ్ట్ కార్నర్ లో, టచ్ పాయింట్ విజయ్ మాలిక్ పైన. పవన్ పైన విజయ్ మాలిక్ ని టచ్ చేసినట్టు చూస్తున్నాం మనం.
Raid safe. 1 point Dabang Delhi. Jersey number 1 out.
But defence consistency miss అవటం తెలుగు టైటన్స్ కి ఈ సంవత్సరం ఒక biggest minus point.
Quick bonus attempt, that's a good sign so that ఆ do or die raid postpone అవుతుంది. అండ్ ఇద్దరు star raiders off the court and bonus plus point.
Bonus plus 1 point Telugu Titans.
Fantastic raid
Jersey number 2 out.
Ashish Narwal నుంచి. మరి విజయ్ దాంతో రివైవ్ అవుతాడు. అక్కడ బోనస్, బ్రిలియంట్ బోనస్ స్కిల్ అది. దాని తర్వాత Escape అవుతూ మిడ్ లైన్కి రీచ్ అయిపోయాడు.
Raid.
ఎక్సలెంట్ స్కిల్స్ చూస్తున్నాం ఆశీష్ నర్వాల్.
ఇప్పటివరకు తెలుగు టైటన్స్ కి do or die raid రాలేదు Kalyan. And second do or die for wow, brilliant first tackle Telugu Titans కి.
Raid out.
అశు Malik ని బయటికి పంపించేశారు.
1 point Telugu Titans.
Brilliant ankle hold.
ఏమనాలో తెలుసా? అరే వాహ్ అనాలి అంతే. అలా పట్టాడు, ఎటు కదిలేదు అక్కడికి నువ్వు ఆగు అన్నట్టు. Perfect Ankle hold it.
Raid.
అది తెలుగు టైటన్స్ సిఓ హ్యాపీ ఉన్నాడు.
అండ్ బోనస్ ఆపర్చునిటీ ఉంది. వాక్ లైన్ దగ్గరే foot work not a good sign. కొంచెం డీప్ గా వెళ్ళి అటాక్ చేయాలి, లేకపోతే డిఫెన్స్ సెట్ అయిపోతుంది. And wow, nice turn and escape, multi point and Telugu Titans lead లోకి.
9-60. 2 points Telugu Titans.
ఆహాహాహా, చూడటానికి ఎంత బాగుంది, చాలా బాగుంది. తెలుగు Titans fans కి ఇంకా బాగుంటుంది, ఎందుకనంటే అక్కడ విజయ్ మాలిక్ ఎస్కేప్ అయిన విధానం చూడండి.
Jersey number 9 and 60 out.
యోగేష్ దాని తర్వాత లెఫ్ట్ కవర్ అలా అలా ఎస్కేప్ అవుతూ పాయింట్ స్కోర్ చేశాడు. One of the smartest raider Vijay Malik.
Ashish Narwal. So ఇప్పటివరకు చూస్తే నార్మల్ రేట్స్ లో 40% ఉంటే do or die rates లో 66% win rate ఉంది తనకి. అండ్ 4 మెంబర్స్ లో కొంచెం బిగ్గర్ టాస్క్ ఇది ఆశీష్ కి.
ఎస్కేప్ అవుతున్నాడు. ఎస్, do or die raid లో ఆపద్ బాంధవుల్లా మారిపోయాడు ఆశీష్ నర్వాల్. ఒకటా రెండా ఎన్ని పెడితే ఒకే పాయింట్, 2 పాయింట్లు అనుకున్నాను, Minimum 2 పాయింట్లు వచ్చి ఉంటే బాగుండేది.
Raid safe, 1 point Telugu Titans.
కిక్ ట్రై చేశాడు కానీ అక్కడ టచ్ కాలేదు.
టచ్ అవ్వలేదు. అండ్ ఆల్సో ఎంత పవర్ఫుల్ గా డాష్ కొట్టాడో చూడొచ్చు మరో కార్నర్ నుండి వచ్చిన డిఫెండర్ ని. And yes, do or die raid లో ప్రెషర్ ని తగ్గించాడు.
Raid. Do or die raid, Dabang Delhi.
1 point lead లోకి తీసుకెళ్లాడు తెలుగు టైటన్స్. అండ్ ఇది do or die raid Naveen Express.
Do or die, కరోయా మరో పట్టుకోండి, పట్టారంతే. తెలుగు టైటన్స్ మళ్ళీ ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మ్యాచ్ ఆడుతున్నారు.
Raider out, 1 point Telugu Titans.
చాలా చాలా crucial situation లో Ashu Malik లేడు. మరి ఈ టైంలో నవీన్ కూడా బెంచ్ పైకి.
And 1 on 2 super tackle opportunity and super tackle ఆపర్చునిటీని break చేస్తూ Ashish Narwal 5th raid point of the evening.
1 point Telugu Titans.
Disappoint అవుతున్నారు, Disappoint అవ్వక తప్పదు దబాంగ్ ఢిల్లీ ఫ్యాన్స్.
Jersey number 7 out.
మరి ఇక్కడ ప్రాపర్గా ట్యాకిల్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ రిస్క్ చేయాల్సిన అవసరం లేదు, సరిగ్గా ట్యాకిల్ చేస్తే సరిపోతుంది. మరి ఇలాంటి టైంలో ఎండ్ లైన్ డిఫెన్స్ మెయింటైన్ చేయాలి, ప్రెషర్ పెరుగుతుంది. అండ్ శంకర్ గదా ఏమైనా ట్యాకిల్ ఇనిషియేషన్, ఎస్, అక్కడ కవర్ నుంచి tackle point and all out points to Telugu Titans.
Raider out, bonus point Dabang Delhi.
First all out points ఈ మ్యాచ్ లో.
Dabang Delhi all out, 1 post 3 points Telugu Titans.
And all out points celebrate చేసుకుంటుంది Shriram finance తో Telugu Titans.
All in Dabang Delhi.
Brilliant one. And Ajit Pawar initiate చేశాడు ఆ డైవ్ టాకిల్.
Substitution.
Especially kabaddi లాంటి game Kalyan, nobody is safe ever. And చూసాం కదా లాస్ట్ ఫ్యూ పాయింట్స్ ఎలా ఇచ్చేస్తున్నారో. శంకర్ గదాయ్ రేడర్ తన పైకి అటాక్ వచ్చినప్పుడు మాత్రమే డైవ్ టాకిల్ చేయాలి, రేడర్ పైకి వెళ్ళి డైవ్ టాకిల్ చేయకూడదు. అక్కడ 2 ప్లేయర్స్ ఇన్ క్వశ్చన్. ఏం జరిగింది? ఆ ఎండ్ లైన్ ఏమైనా క్రాస్ అయ్యాడా?
Raid safe, 1 point Dabang Delhi.
ఒక పాయింట్ మాత్రమే, raider safe.
Raid.
Drop super tackle situation on లో ఉంది. మరి ఆల్ అవుట్ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే తెలుగు టైటన్స్ ట్యాకిల్ చేసి ఉండాల్సింది.
1 point Dabang Delhi. Jersey number 33 out.
కాకపోతే లాస్ట్ ప్లేయర్ మాత్రమే మిగులుతాడు ఫ్రమ్ తెలుగు టైటన్స్. పాయింట్ అయితే లభించేసింది ఢిల్లీకి.
Raid.
మన తెలుగు టైటన్స్ ఏది ఇచ్చింది అట్టి పెట్టుకోరు, తిరిగి ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆల్అౌట్ పాయింట్స్ ఇచ్చారు కదా, మనం కూడా తిరిగి ఇచ్చేస్తున్నాం. ఈ అలవాటు మాంతే తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్స్కి వెళ్ళటం మంచి ఛాన్స్ ఉంటుంది. బట్ ఆ కన్సిస్టెన్సీ లోపం అని మాట్లాడుతున్నాం. బోనస్ పాయింట్ అయితే దొరికింది. ఇక్కడ ఆశీష్ నర్వాల్ ఏం చేస్తాడు ఈసారి? ఏమన్నా టచ్ పాయింట్ స్కోర్ చేస్తాడా? ఆల్అౌట్ ప్రమాదం నుంచి తప్పిస్తాడా టైటన్స్ ని? I think is looking under pressure. Escape అవటానికి ట్రై చేస్తున్నాడు. ఎండ్ లైన్ డిఫెన్స్ ఉంది. ఎస్కేప్ అవుతున్నాడా? ఛాన్సే లేదు. All out points to Dabang Delhi KC.
Raider out. Bonus point Telugu Titan.
మరి Scores అయితే Level అవుతాయి అండ్ ఈ ఆల్ అవుట్ ని Celebrate చేస్తున్నారు Sriram finance.
Telugu Titans all out. 3 point Dabang Delhi. All in Telugu Titan.
మరి తెలుగు టైటన్స్ స్టెప్ అప్ చేయాలి మ్యాచ్ లోకి తిరిగి రావాలంటే, ఎందుకంటే ఉన్నది కేవలం 4 మ్యాచ్లే ప్లే ఆఫ్స్ కంటే ముందు లీగ్ స్టేజ్ లో. మరి అక్కడ 3 మ్యాచ్లు గెలవాల్సిన అవసరం ఉంది. ఓ సూపర్ ఇనిషియేటివ్ అది ఆశీష్ నర్వాల్ నుంచి.
Raider out. 1 point Telugu Titan.
ఆ తర్వాత మంచి Support లభించింది మిగతా డిఫెండర్స్ నుంచి. దాంతో పాయింట్ తెలుగు టైటన్స్.
అయ్యా నువ్వు దేవుడు అయ్యా, నువ్వు మామూలు దేవుడు కాదు, నార్మల్ ట్యాకిల్ కాదు ఇది. ఎందుకంటే అషు మాలిక్ని ట్యాకిల్ చేస్తే మరి ఆ లెవెల్ ఎలివేషన్ ఇవ్వాలి. ఆల్ రౌండ్ షో చూస్తున్నాం ఆశీష్ నర్వాల్ నుంచి. అండ్ విజయ్ మాలిక్ ఎస్కేప్ అవుతున్నాడు. సూపర్ రైడ్ అయ్యే అవకాశం. మిడ్ లైన్ కూడా క్రాస్ చేశాడు అన్నట్టు అనిపిస్తుంది. మీరు కాదన్నా అక్కడ రిఫరీ లెక్క పెడుతున్నారు. ఒకటా రెండా మూడా. ఇది సూపర్ రైడ్ అయితే మాత్రం గేమ్ చేంజింగ్ మూమెంట్ అవుతుంది తెలుగు టైటన్స్ కి.
అటు ఫిజికల్ స్ట్రెంగ్త్ తో కానివ్వండి, లేదంటే మెంటల్ మూవ్స్ తో కానివ్వండి, అద్దర కొడుతున్నాడు. వా, బట్ ఇన్ the air కనిపిస్తుంది కళ్యాణ్. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
లేదు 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 లేదు, క్రాస్ చేశాడు, క్రాస్ చేశాడు, అదిగో క్రాస్ చేశాడు. ఫస్ట్ బోనస్ పాయింట్ చేశాడు, దాని తర్వాత మిడ్ లైన్ క్రాస్ చేశాడు, అన్ని చేశాడు.
Raid safe. 2 points
ఆ బోనస్ పాయింట్ అయితే మిస్ అయిపోయారు. నాకు తెలిసి ఛాలెంజ్ చెయ్యాలి.
Telugu Titan.
ఆశీష్ నర్వాల్ బాగా కన్సిస్టెంట్ గా పాయింట్ స్కోర్ చేస్తున్నా, తను వెళ్ళాడంటే ఆ పాయింట్ కోసమే. Pawan Kumar Sehrawat the high flyer. ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది ఇక్కడ?
Raid safe. 1 point Telugu Titan.
Raider safe point అయితే దొరికింది తెలుగు Titans కి.
Jersey number 11 out.
పవన్ మాత్రం కంగారు పడకూడదు దయచేసి పవన్, ఇది విజ్ఞప్తి అనుకో, డిమాండే అనుకో, కమాండే అనుకో.
శంకర్ గదాయ్ పట్టేస్తాడు, ట్యాకిల్ చేస్తాడా అని పవన్ కుమార్ షరావత్ ట్యాకిల్ చేశాడా? ట్యాకిల్ చేశాడు. వద్దన్న పవనే అక్కడ ట్యాకిల్ చేసి చూపించాడు నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ ని. And what a game changing moment for Telugu Titans.
త్రుటిలో తప్పిన ప్రమాదం రాసుకోండి సాంబా, ఇది హెడ్లైన్స్. చాలా చాలా క్లోజ్ గా వెళ్ళాడు మిడ్ లైన్ వరకు, ఆల్మోస్ట్ మల్టిపుల్ పాయింట్స్ తీసుకుని వెళ్తాడు అనుకున్నాం నవీన్ ఎక్స్ప్రెస్.
Pawan Kumar express బయటికి వెళ్ళిపోయాడా?
1 point each.
I think ఇద్దరికి తల ఒక point ఇచ్చారు.
Raider out. Also defender out of bound.
ఎందుకంటే ట్యాకిల్ చేస్తున్నప్పుడు ఎయిర్ లో ఉంది Pawan leg.
Time out.
Ashish Narwal ఆపద్ బాంధవుడు, do or die raid situation లో మరి ఖచ్చితంగా పాయింట్ తీసుకురావాల్సిందే. ఎస్కేప్ కి ట్రై చేశాడు కానీ ఫెయిల్ అయ్యాడు.
Raider out. 1 point Dabang Delhi.
Do or die raid situation లో ఫస్ట్ టైం ఈ మ్యాచ్ లో ఫెయిల్ అవటం చూస్తున్నాం తెలుగు టైటన్స్. అండ్ ట్యాకిల్ చేశారు ఆశీష్ నర్వాల్ని. ఆశీష్ వర్సెస్ ఆశీష్, Perfect గా ట్యాకిల్ చూస్తున్నాం మనం.
Raid.
ఆ బ్లాక్ చూడండి ఎంత బాగా చేశారు Yogesh and Ashish. Rough super tackle అవకాశం ఉంది. అంకిత్ ఏమైనా ట్యాకిల్ చేస్తాడా? కిషన్ దుల్ ఏమైనా ట్యాకిల్ చేస్తాడా? విజయ్ మాలిక్ తిరిగి మ్యాట్ పైకి వచ్చాడు. ట్యాకిల్ చేసే ప్రయత్నం బట్ మిస్ అయిపోయాడు. నవీన్ నుంచి మరొక పాయింట్. తెలుగు Titans defence లో ఇబ్బంది పడుతున్నారు.
1 point Dabang Delhi. Jersey number 4 out.
Scores మళ్ళీ లెవెల్ అయ్యాయి.
ఇవాళ కామెంటరీ అంతా బహుశా స్కోర్స్ లెవెల్ అయ్యాయి, లెవెల్ అయ్యాయి అని చెప్తూ వెళ్తుంటావేమో. ఆల్రెడీ దబంగ్ ఢిల్లీ సీజన్లో 4 టై మ్యాచెస్ చేశారు. మరి ఈసారి ఓ బిగ్ బ్లో తెలుగు టైటన్స్ కి. విజయ్ మాలిక్ ని ట్యాకిల్ చేశారు Dabangg Delhi.
Raider out. 1 point Dabang Delhi.
మరి కేవలం ఒకే ఒక్క ప్లేయర్ మిగిలి ఉంటాడు ఇప్పుడు మ్యాట్ మీద.
Raid.
ఓ దాంతో ఆల్ అవుట్ కూడా అయిపోయింది.
All out Telugu Titans. 1 positive 3 points Dabang Delhi.
మరి మంచి లీడ్ లోకి అయితే వెళ్తుంది దబంగ్ Delhi.
All in Telugu Titans.
మరి ఈ ఆల్ అవుట్ ని సెలబ్రేట్ చేస్తున్నారు శ్రీరామ్ ఫైనాన్స్.
ఒక్క multi point raid from Pawan Kumar Sehrawat. గతంలో ఎన్నోసార్లు చేశాడు. ఆ సూపర్ స్కిల్స్ మళ్ళీ తిరిగి రాబట్టగలిగితే బాగుంటుంది. తర్వాత 3 మ్యాచ్లు ఢిల్లీకి రాబోతున్నాయి, స్టీలర్స్తో, వారియర్స్తో. అండ్ ఎస్కేప్ అవుతున్నాడు పవన్ కుమార్ షరావత్. కాస్త క్యాజువల్ గా తీసుకున్నాడు అండ్ మిడ్ లైన్ ని క్రాస్ చేసే లోపల ట్యాకిల్ చేశారు.
Raider out.
Point to Dabang Delhi KC.
1 point Dabang Delhi.
So ఇక్కడ మళ్ళీ విజయ్ మాలిక్ వచ్చాడు. ఏమన్నా ఒక మల్టీ పాయింట్ రైడ్ చేస్తే బాగుంటుంది. లెస్ దెన్ 1 మినిట్ మిగిలింది. అండ్ దబాంగ్ ఢిల్లీ కేసీ మ్యాచ్ గెలిస్తే రెండో స్థానంలో అక్కడ కాన్ఫిడెంట్గా వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. 61 పాయింట్స్ ఎస్కేప్ అవుతున్నాడు Vijay and point to Telugu Titans.
1 point Telugu Titans.
వాళ్ళు అలాంటి mistake ఎందుకు చేస్తారు కళ్యాణ్, అంత లీడ్ పెట్టుకొని?
Jersey number 60 out.
so కేవలం ఒకే ఒక్క Defender మాత్రమే వచ్చి అక్కడ పాయింట్ ఇచ్చాడు.
Raid.
మరి లెస్ దెన్ 7 పాయింట్స్ ఓడిపోవటానికి ప్రిపేర్ అయినట్టు కనపడుతుంది అక్కడ తెలుగు టైటన్స్. అట్లీస్ట్ 1 పాయింట్ అయినా వస్తుంది కాబట్టి దాంతో 6th ప్లేస్కి మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది పాయింట్స్ టేబుల్లో.
Match over.
Unbelievable performance Delhi నుంచి చూస్తున్నాం మనం. మరి ఈ సీజన్లో 11వ మ్యాచ్ వాళ్ళు ఇప్పటి వరకు మ్యాచ్ ఓడిపోలేదు. టై అయింది, లేకపోతే గెలిచారు అంతే.
Wow, what record Dabang ఢిల్లీకి.